ఈ రోజు బంగారం ధర తాజా నవీకరణ. హలో అందరికీ స్వాగతం. మీకు తెలియజేస్తున్నది తాజా బంగారం ధరపై నవీకరణ. ఈ రోజు జూలై 30, 2024 భారతదేశంలో బంగారం ధరలు గణనీయంగా మార్పు చెందాయి. మేము మీకు తాజా ధరలు, విశ్లేషణ మరియు బంగారం కొనుగోలు లేదా అమ్మకానికి సరైన సమయం గురించి సమాచారం ఇవ్వడానికి ఇక్కడ ఉన్నాము. మొదట ఈ రోజు తాజా బంగారం ధరలను పరిశీలిద్దాం. 24 క్యారెట్ బంగారం 71,700 రూపాయలు ప్రతి 10 గ్రాములకు. 22 క్యారెట్ బంగారం 65,725 రూపాయలు ప్రతి 10 గ్రాములకు. ఈ ధరలు బంగారం మార్కెట్లో సీజనల్ మార్పులు మరియు ఇతర అంతర్జాతీయ పరిణామాల ప్రభావంతో మారాయి. బంగారం ధరల పెరుగుదలకు కారణాలు ఏమిటి? అదేవిధంగా ధరలు భవిష్యత్తులో ఎలా మారవచ్చో మేము మీకు వివరించబోతున్నాం. ఇటీవల అంతర్జాతీయ మార్కెట్లో బంగారంపై డిమాండ్ పెరుగుతోందని, దీనితో పాటు డాలర్ విలువ తక్కువగా ఉందని నిపుణులు పేర్కొంటున్నారు. ఇది భారతదేశంలోని బంగారం ధరలపై ప్రతిపత్తిని కలిగిస్తుంది. ధరలపై భిన్నమైన అంశాలు ప్రభావం చూపుతున్నాయి. వాణిజ్య యుద్ధాలు, ఆర్థిక అనిశ్చితి మరియు మాంద్యం భయాల కారణంగా బంగారంపై డిమాండ్ పెరుగుతోంది. భారత్ వంటి దేశాలలో వినియోగదారులు సాధారణంగా పండగ మరియు పెళ్లి సీజన్లలో బంగారం కొనుగోలు చేస్తారు. ఈ సందర్భంలో సమర్థవంతంగా పెట్టుబడుల కోసం బంగారాన్ని పరిగణించవచ్చు. ఇప్పుడు బంగారం కొనుగోలు చేయడానికి సరైన సమయమా? అవును, అనేక నిపుణులు భవిష్యత్తులో ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. కాబట్టి మీరు బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్నట్లయితే ఇప్పుడు మంచి సమయం. మరొకవైపు బంగారాన్ని అమ్మాలని భావిస్తున్నవారు కొంతకాలం వేచి ఉండటం మంచిది, ఎందుకంటే మరింత అధిక ధరలు సాధ్యమయ్యే అవకాశం ఉంది. బంగారం కొనుగోలుదారులు మరియు విక్రయదారులు గమనించాల్సిన ముఖ్యమైన విషయం, నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా హాల్మార్క్ ధృవీకరణను పరిశీలించండి. మంచి డీలర్లు మరియు వ్యాపారులను ఎంచుకోండి మరియు ఎప్పుడూ ధరలను సరిచూసుకోండి. ముందుకు చూస్తే బంగారం ధరలు ఎలా ఉండబోతున్నాయి? మార్కెట్ నిపుణులు రాజకీయ మరియు ఆర్థిక పరిస్థితుల ఆధారంగా భవిష్యత్తులో ధరలు మరింత స్థిరంగా లేదా పెరగవచ్చని అంచనా వేస్తున్నారు. అలాగే డిమాండ్ సప్లై బ్యాలెన్స్ కూడా కీలక పాత్ర పోషిస్తుంది. ఇంతకీ మీరు ఎప్పుడూ తాజా బంగారం ధరల నవీకరణలను తెలుసుకోవాలంటే మమ్మల్ని ఫాలో అవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరువద్దు. తద్వారా మీరు ఈ విధమైన ముఖ్యమైన నవీకరణలను ఎప్పటికప్పుడు పొందగలుగుతారు. ఇవే ఈ రోజు బంగారం ధరల గురించి ముఖ్యమైన సమాచారం. తాము తీసుకునే నిర్ణయాల్లో జాగ్రత్త వహించండి మరియు తెలివిగా పెట్టుబడులు పెట్టండి. ధన్యవాదాలు. మళ్లీ కలుసుకుందాం. మీ బంగారు కొనుగోళ్లను మరింత సులభతరం చేయడానికి మరియు ప్రత్యేక ఆఫర్లను అందించడానికి శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీకోసం విభిన్న బంగారు పథకాలు మరియు ఆఫర్లను అందిస్తుంది.
బంగారు పథకాలు. 1. నిత్యం పొదుపు పథకం. ప్రతి నెలా ఒక స్థిరమైన మొత్తాన్ని మాకు చెల్లించండి. పథకం ముగిసిన తర్వాత మీరు చెల్లించిన మొత్తం బంగారం ధరలపై చెల్లించిన మొత్తం విలువకు సమానమైన బంగారాన్ని పొందండి. బంగారం కొనుగోలు పై ప్రత్యేక రాయితీలు. 2. బంగారం ఈఎంఐ పథకం. మీరు పెద్ద మొత్తంలో బంగారం కొనుగోలు చేయాలనుకుంటే ఈ పథకం మీకు అనుకూలంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఈఎంఐలుగా చెల్లించవచ్చు. తక్కువ వడ్డీ రేట్లు మరియు సులభ చెల్లింపు ఎంపికలు. ప్రత్యేక ఆఫర్లు. మంగళవారం మద్దతు. ప్రతి మంగళవారం ప్రత్యేక రాయితీలు మరియు ఆఫర్లు. స్పెషల్ ఫెస్టివ్ ఆఫర్స్. పండగల సమయంలో ప్రత్యేక ఆఫర్లు మరియు డిస్కౌంట్లు. రాయితీ కొనుగోలు. ప్రాచుర్యం పొందిన డిజైన్లపై ప్రత్యేక రాయితీలు. ప్రయోజనాలు. హాల్మార్క్ ధృవీకరణ. మా బంగారం 100% హాల్మార్క్ ధృవీకరింపబడింది. ప్రత్యేక డిజైన్లు. ఆధునిక మరియు సంప్రదాయ శైలిలో ప్రత్యేకమైన డిజైన్లు. కస్టమైజేషన్ సేవలు. మీ అభిరుచులకు అనుగుణంగా ఆభరణాలను తయారు చేయడం. శ్రీ శాంభవి జ్యువెలర్స్కు స్వాగతం. మా ప్రత్యేకమైన డైమండ్లు మరియు ఎమరాల్డ్ గ్రీన్ నేచురల్ డైమండ్ల ఆభరణాల గురించి తెలుసుకోండి. ఈ ఆభరణాలు ప్రతి ప్రత్యేక సందర్భాన్ని మరింత ప్రత్యేకంగా మార్చడానికి రూపొందించబడ్డాయి. ఆభరణాల వివరాలు. డైమండ్లు. అత్యుత్తమ నాణ్యత కలిగిన స్వచ్ఛమైన డైమండ్లు. ఎమరాల్డ్లు. ప్రకృతి సిద్ధమైన ఎమరాల్డ్ గ్రీన్ రాళ్లు. డిజైన్. సంప్రదాయ సొగసుతో కూడిన ఆధునిక డిజైన్. నైపుణ్యము గల కళాకారుల చేత ఆహ్లాదకరంగా తయారు చేయబడింది. విశ్వసనీయత మరియు దీర్ఘకాలం నిలువదొక్కే నాణ్యత. విశ్వసనీయత మరియు దీర్ఘకాలం నిలువదొక్కే నాణ్యత. ప్రతి డైమండ్ మరియు ఎమరాల్డ్ అద్భుతంగా ప్రకాశిస్తుంది. మీ ప్రత్యేక సందర్భాల కోసం ప్రత్యేకంగా రూపొందించిన డిజైన్లు. మా ప్రత్యేకతలు. విస్తృతమైన డైమండ్ ఆభరణాల కలెక్షన్. వివాహ మరియు వేడుకలకు అనువైన ఎమరాల్డ్ ఆభరణాలు. అధునాతన మరియు సంప్రదాయ డిజైన్ల కలయిక. మా ఆఫర్లు. ప్రత్యేకమైన ఆభరణాలు అద్భుతమైన ధరల్లో. వివిధ డిజైన్లు మరియు కస్టమైజేషన్ ఆప్షన్లు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీకు నాణ్యమైన ఆభరణాలను అందించడంలో సజావుగా నిలుస్తుంది. బంగారం, డైమండ్, ప్లాటినం వంటి అద్భుతమైన ఆభరణాల ఎంపికతో మేము మీ ప్రత్యేక సందర్భాలను మరింత అద్భుతంగా మరియు మరిచిపోలేని సమయంగా మార్చడానికి ప్రయత్నిస్తాము. నాణ్యత. శ్రీ శాంభవి జ్యువెలర్స్ బంగారం, డైమండ్ మరియు ప్లాటినం యొక్క అత్యుత్తమ నాణ్యతా ప్రమాణాలను పాటిస్తుంది. మా ప్రతి ఆభరణం సర్టిఫైడ్ మరియు ప్రామాణికతతో కూడినది. ప్రత్యేక డిజైన్లు. సంప్రదాయ మరియు ఆధునిక డిజైన్లలో ఆభరణాలు అందుబాటులో ఉన్నాయి. మీ ప్రత్యేక సందర్భాలకు సరిపోయే డిజైన్లు మా నిపుణుల చేతుల్లో రూపొందించబడతాయి. విశ్వసనీయత. మేము మా కస్టమర్లకు విశ్వసనీయమైన సేవలను అందిస్తాము. కస్టమర్ సంతృప్తి మా ప్రథమ ప్రాధాన్యత. శ్రీ శాంభవి జ్యువెలర్స్ రెండు వరుస రూబీ బీడ్స్ మరియు పెండెంట్ డైమండ్ రాళ్లు మరియు రూబీ డ్రాప్, రూబీ బీడ్స్ మరియు డైమండ్ పెండెంట్ ఆభరణం. హలో అందరికీ.
ఈ రోజు మనం శ్రీ శాంభవి జ్యువెలర్స్ నుండి అందిస్తున్న ప్రత్యేకమైన రెండు వరుస రూబీ బీడ్స్ మరియు పెండెంట్ డైమండ్ రాళ్లు మరియు రూబీ డ్రాప్ ఆభరణం గురించి తెలుసుకుందాం. ఈ ఆభరణం మీ అందాన్ని మరింత మెరుగుపరచడానికి మరియు ప్రత్యేక సందర్భాలలో కాంతివంతంగా కనిపించడానికి ఎంతో సహాయపడుతుంది. ఈ ఆభరణం రెండు వరుసల రూబీ బీడ్స్తో అందంగా రూపకల్పన చేయబడింది. రూబీ బీడ్స్ యొక్క ఆకర్షణీయమైన ఎర్ర రంగు మీ గౌరవాన్ని మరింత వెలిగిస్తుంది. పెండెంట్ డైమండ్ రాళ్లు. పెండెంట్లో ఉన్న డైమండ్ రాళ్లు ఈ ఆభరణానికి అదనపు ఆకర్షణను ఇస్తాయి. అధిక నాణ్యత మరియు ప్రామాణికతతో కూడిన డైమండ్లు. రూబీ డ్రాప్ పెండెంట్లో ఉన్న రూబీ డ్రాప్ ఆభరణం యొక్క సొగసును మరింత పెంచుతుంది. ప్రత్యేక సందర్భాలలో మరియు పండుగ వేళల్లో ఈ ఆభరణం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. డిజైన్ మరియు నాణ్యత. ప్రత్యేక డిజైన్. ఈ ఆభరణం ప్రత్యేక డిజైన్తో రూపకల్పన చేయబడింది. సంప్రదాయ మరియు ఆధునిక శైలిలో రూపొందించబడినది. ప్రతి భాగం నిపుణుల చేతులు ద్వారా ఖచ్చితమైన నాణ్యతతో తయారు చేయబడింది. అధిక నాణ్యత. శ్రీ శాంభవి జ్యువెలర్స్ తమ ఉత్పత్తులలో అధిక నాణ్యతను పాటిస్తారు. రూబీ మరియు డైమండ్ రాళ్లు ప్రామాణికమైనవి మరియు సర్టిఫైడ్. వివాహాలు మరియు ప్రత్యేక సందర్భాలు. వివాహ వేడుకలు, సన్మానాలు మరియు ఇతర ప్రత్యేక సందర్భాలలో ఈ ఆభరణం కాంతివంతంగా కనిపిస్తుంది. పండుగలు. పండుగ వేళల్లో ఈ ఆభరణం మీ అందాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఈ రెండు వరుస రూబీ బీడ్స్ మరియు పెండెంట్ డైమండ్ రాళ్లు మరియు రూబీ డ్రాప్ ఆభరణం మీ ఆభరణాల కలెక్షన్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదిస్తుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ ఆభరణం మీ అందాన్ని, కాంతిని మరియు ప్రత్యేకతను మరింత మెరుగుపరచడానికి నిర్దిష్టంగా రూపకల్పన చేయబడింది. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీ ఆభరణాల కలెక్షన్లో ప్రత్యేకమైన అందం. సంప్రదించండి. మా అద్భుత కలెక్షన్ను చూడటానికి హైదరాబాద్లోని శ్రీ శాంభవి జ్యువెలర్స్కి రండి లేదా మరిన్ని వివరాల కోసం 9848714403 నంబర్కు కాల్ చేయండి. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తాజా బంగారం పథకాలు, ఆఫర్లు మరియు ప్రత్యేక డిజైన్ల కోసం.